జీవితంలో మలుపు మార్పుకి ఆరంభం. మానవ జీవితంలో మలుపు అనేది ఒక ప్రయాణం. మన జీవితం ఒక ప్రయాణం కాదు. ఎక్కడో ఒక చోట మనం ప్రయాణించే దారిలో మలుపు అనేది తప్పనిసరిగా ఉంటుంది. లేదా మనమే కొన్ని సందర్భాల్లో మలుపు తీసుకునే పరిస్థితి రావచ్చు. ఆ మలుపు దగ్గరే మన భవిష్యత్తు దిశ మారుతుంది. అది మనకు నచ్చినా నచ్చకపోయినా ఆ మలుపును దాటాల్సిందే. మలుపు అంటే ఏమిటి? మలుపు అంటే రోడ్డు తిరుగుతూ మాత్రమే కాదు. జీవితంలో మలుపు అంటే మన ఆలోచనలు మారటం, మన నిర్ణయాలు మారటం, మన దారి మారటం. ఒక ఉద్యోగం వదిలేయటం, ఒక మనిషిని నమ్మటం లేదా దూరం పెట్టటం, ఒక తప్పు నుంచి నేర్చుకోవటం, ఒక సత్యాన్ని అంగీకరించటం, ఇవన్నీ మలుపులే. మలుపు అనేది ఆగిపోవటం కాదు, మారిపోవటం. మలుపు అనేది ఎందుకు వస్తుంది? ప్రతి మలుపు వెనక ఒక కారణం ఉంటుంది. కొన్నిసార్లు బాధ మనల్ని మలుపు తిప్పుతుంది. కొన్నిసార్లు విఫలం మన కళ్ళను తెరిపిస్తుంది. కొన్నిసార్లు నిజం మన మార్గాన్ని మారుస్తుంది. కొన్నిసార్లు దేవుడు, కాలం, పరిస్థితి అనేవి ఆలోచింపజేసేలా చేస్తుంది. మలుపు రావటానికి కారణం ఏదైనా దాని ఉద్దేశం మాత్రం ఒకటే, మనల్ని సరైన దిశలో నడిపించటం. మలుపు దగ్గర చేసే తప్పులు. చాలామంది మలుపు దగ్గర ఓడిపోతారు. ఎందుకంటే భయంతో ముందుకు వెళ్ళరు, గతాన్ని వదలలేరు, ఇంతవరకు వచ్చాం కదా అని తప్పుదారినే కొనసాగిస్తారు, ఇతరుల మాటలకు ఎక్కువ విలువ ఇస్తారు. మలుపు దగ్గర నిలబడి వెనక్కి తిరగటం సులభం, కానీ ముందుకు వెళ్ళటమే ధైర్యం. మలుపు ఇచ్చే బహుమతి. ప్రతి మలుపు ఒక కొత్త అవకాశం. అది మనకు నేర్పేది ఓర్పు, సహనం, అవగాహన, పరిపక్వత, నిజమైన బలం. మలుపు లేకపోతే మన జీవితం ఒకే రకంగా, అర్థం లేకుండా, అనుభవం లేకుండా ఉంటుంది. మలుపులే మనని మనల్ని మంచి మనుషులుగా, బలమైన వ్యక్తులుగా మారుస్తాయి.
మలుపు దగ్గర మనం ఎలా ఉండాలి? మలుపు వచ్చినప్పుడు అసలు తొందరపడొద్దు. భయాన్ని వీడండి, భయపడొద్దు. మీ అంతరాత్మ చెప్పిన మాట వినండి. నిజాన్ని అంగీకరించండి. మార్పుని స్వీకరించండి. గమనించండి, మలుపు అనేది మీకు శత్రువు కాదు, మీ గురువు. ఈరోజు మీరు ఒక మలుపు దగ్గర నిలబడి ఉంటే గుర్తుంచుకోండి, మీ వెనక ఉన్న దారి మీకు ఇక్కడి వరకు మాత్రమే తీసుకొచ్చింది. మీ ముందున్న మలుపే మీ జీవితాన్ని కొత్తగా రాయబోతుంది, కొత్తగా మలుస్తుంది. భయంతో కాదు, నమ్మకంతో ముందుకు వెళ్ళండి. ఎందుకంటే మలుపు తర్వాతే అసలైన జీవిత ప్రయాణం మొదలవుతుంది.